అరే Kanni, ఈత కొడతావా నువ్వు?
ఈత కాదే, దాని తాత కొడతా.
అరే ఈ డైలాగు ఎప్పుడు విన్నారా? దాని తాత కాదు కదా, దాని ముత్తాత కూడా కొట్టలేవు నువ్వు.
Kannayya.
ఏమైరా Kannayya, గంట అవుతుంది ఆ సైకిల్ తోటి ఆట పెట్టి, తొందర రెడీ కాలేరా?
రడవుడా ఎటు వావుడే సినిమాకా?
సినిమాకి గాయరా Kannayya, ఇయ్యాల మనం Picnic పోతున్నాం.
Picnic?
అరే చిన్ను, నువ్వేం ఎగ్జాక్ట్గా ఆగురా, ఎక్కడ తీసుకోవద్దు అనుకుంటున్నావు? మా ఇంటికి మామిళ్ళ తీసుకోవతారు కావచ్చు గంతే.
అరే Kannayya, నువ్వు అనుకున్నట్టేం కాదురా, మనం ఇప్పుడు కార్లో పోతున్నాం దూరం.
అవునా అమ్మ? కార్లో పోయినా ఏరోప్లేన్లో పోయినా గా మామిళ్ళకు అనుకుని తినుడే కానీ.
అరే కన్నీగా, నీకన్నీ డౌట్ లేరా, మనం ఇప్పుడు పిక్నిక్కి వాగుకోతున్నాం.
ఏంటిది బాగా?
ఏంటిదమ్మా బాగా నిజంగా చెప్పే, జోకులు ఎత్తలేవుగా.
అబ్బా జోకులు కాదురా, నిజమే. తొందర పోయి సంతోషన్న దుకాణంలోకి పోయి ప్లేట్లు గ్లాసులు తీసుకురాపో, స్నానం చేయండి వచ్చి.
సరే అమ్మా. అవునమ్మా, మనం పోయేదే బావుకి, మళ్ళీ తాను చేసినందుకే.
అరే ఏడికైనా ఫస్ట్ స్నానం చేసే పోవాలరా, నన్ను ఒర్రియకు, చక్కగా సంత దుకాణాలకు నడు.
సరే అమ్మా పోతా. అరే తమ్ముడు, మనం ఇలా బావుకోడట్రా.
మరి లేట్ ఎందుకు? Let's start dance.
అరే మీ డ్యాన్స్ చేయాలి కానీ, అరే Kannayya నువ్వు షాప్కో, చిన్ను నువ్వు వచ్చి స్నానం చేయి.
ఓకే అమ్మా. సందుబావా, ఒక ప్లేట్ల కట్టును, ఒక గ్లాస్లో కట్టియు.
కన్నిగా ఇవాళ ఇంటికాడ దావతున్నట్టుంది కదా.
సందుబావా, నువ్వు అన్నది కరెక్టే, కానీ ఇంటికాడ కాదు, Picnic పోతున్నావు ఇవాళ.
ఏంటిది పిక్నిక్కా? అంతే పోర్రా, బావని ఇడిచిపెట్టిపోతున్నావు.
అయ్యో సంతు బావా, ఇది మన ఇంట్లో పండుగ, నేను తీసుకోయేటందుకు ఏదో మేమేం అట్లా ఖుషి కొద్దీ Picnic పోతున్నాం.
అయితే ఏముందిరా, మమ్మల్ని కూడా తోలుకపోవచ్చు కదరా, తప్పేముంది ఇలా?
అయ్యో సంతు బావా, మా కార్లో మేమే కూర్చోరాదు, నువ్వెక్కడ కూర్చుంటావే? డిక్కీలో కూర్చుంటావా?
అరే కన్నిగా, నువ్వు రమ్మంటే కారు డిక్కీ లేదురా, మీద కూకుండా అయినా అత్త. అయినా నాకు అర్థం కాదు, ఉన్న బండి ఉండనే ఉండి అందరం పోవచ్చు అందులో.
అబ్బా సంతు బావా, నువ్వు చెప్పింది కరెక్టేనే, కానీ ఇంట్లో నాయం నడుతుంది. మా డాన్ నడి నీకు ఫోన్ చెప్పిస్తా సరేనా?
రేయ్ ఫోన్ చేస్తా కాదు, బరాబరిగా తోలుకపోలేమనుకో, నువ్వు ఇంకొకసారి వస్తే నీకు ఉద్దరి నేను చెప్తున్నా ముందే.
అబ్బా సంతు బావా, నాకు వచ్చిన కోసం ఎవ్వరికి రావద్దే. ముందైతే ఇంకా ప్లేట్లు గ్లాసులు ఇయ్యు.
సరే ఇస్తున్నావు.
అయ్యో ఇవన్నీ సరిపోతాయి మనకు.
అబ్బా సంతుబావ, అత్తని బాగానే కాన్ఫిడెన్స్ ఉంది.
అరే కానీ నువ్వు మీ డాడీకి అట్లా చెప్పు గంతే, ఇట్లా ఫోన్ వస్తుంది.
సరే చూస్తా చూస్తా. డాడీ సంతుబావ అక్కడ ఫోన్ చేయ, ఏమన్నా Picnic వస్తాడట.
అబ్బా సంతబాబు ఏమున్నారా, ఎప్పుడు ఇప్పుడు జనగ పట్టినట్టే పడతాడు. ఎటు పోయినా నేను అత్త నేను అత్త అంటాడు.
ఏంది డాడీ నువ్వు గిట్లా అంటున్నావు? సంతుబావ ఏమన్నాడు తెలుసా? అరే పోయి మీ డాడీకే పోరా, నేను అత్త అని నిమిషంలో ఫోన్ చేసిన రమ్మంటాడు, ప్రేమ కొద్ది చెప్పిండే. నువ్వేమో సంతుబావని తిట్ట తిట్టబడుతుంది.
అవునారా, అట్లేడారా బట్టి ఎయిట్ తిని సంతని చేస్తావు ఫోన్. హలో సంతమామ, నువ్వు అట వాగు కత్తున్నావా?
హలో అవు అత్తున్నా, నన్ను ఇడిచిపెట్టి ఎట్లా పోతా అనుకున్నారు? వ్యాన్ తీసుకొని అత్తున్నా, రెడీ ఉండుర్రి.
సరే రా మరి, రెడీ ఉంటాం. రమా రమా,
ఏంటిది?
సంతోష్ కూడా వస్తా అన్నాడట, వంట ఏరిపోతుంది కదా.
నాకు తెలిసేనే, ఎప్పుడైనా మన ఫ్యామిలీ వేయనమా, ఇద్దరు ముగ్గురు నేసుకొని పోతాంగా, అందుకే వంట ఎక్క చేసిన. సమ్ము కూడా వస్తుంది.
అబ్బా మా అమ్మకు తెలివి బాగానే ఉంది.
అబ్బా నీకు ముందు సూప్ బాగానే ఉంది రమా.
మరి ఏమనుకున్నావు నేనంటే? సరే కానీ నువ్వు ముందు దాని చేయబోరా Kannayya.
సరే అమ్మ చేస్తా.
ఆ Kannayya సంతం నచ్చిండు నడు.
అరే ఏంది మామ ఇది, Picnic పోతున్నావా ఆయన పెళ్ళికి పోతున్నావా?
అక్కడ పెళ్ళా Picnic అని కాదు, ఇక్కడ మా రమ ఒకటికి రెండు రెండు ఎక్స్ట్రా పెట్టింది, అందుకే ఇన్ని సామాన్లు అయినాయి. లేట్ అవుతుంది, మళ్ళీ చలి పెడుతుంది, తొందరగా పంపా.
అవును సంతుబావ, let's go. ఏం సంతుబావ, ఈసారి నువ్వు ఒక్కడిని వస్తావు అనుకున్నాం, కానీ అక్కని కూడా పట్టుకొచ్చినావా?
ఏం చెప్దాం రా, ఎంట్రీ టికెట్ ఉంటే ఒక్కొన్నే అద్దుంటి కానీ ఫ్రీ టికెటే కదా, అందుకని అందరం వచ్చినాం.
వెంకీ, ఇప్పుడు సామాన్ తీసుకపోదామా ఇల్లు ఉండనా?
టిఫిన్ బట్టలు వీళ్ళు తీసుకోదాం. అక్కడ లొకేషన్ మంచిగా ఉంటే మీ తెచ్చుకుంటున్నాం.
ఓకే మరి
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వాగుకు Picnic అయితే వచ్చినాం. మేము సమ్ము అండ్ సంతు ఫ్యామిలీ. సో మా ఊరికి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది కొత్తపేట అని. సో మంచిగా శివాలయం టెంపుల్ ఉంటుంది, దీని వెనుక ఒక బ్రిడ్జి ఉంటుంది, బ్రిడ్జి కింద వాగు ఉంటుంది. సో ఇక్కడికైతే మేము వచ్చినాం. ప్రస్తుతానికైతే ఇక్కడ తినే ఐటమ్స్ అయితే వెహికల్లో పెట్టేసి టిఫిన్ ఐటమ్స్ వాటర్ అన్ని ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే కిందకి తీసుకెళ్తున్నాం. అక్కడ లొకేషన్ మంచిగా ఉంటే మళ్ళీ ఫుడ్ కూడా మనకి తీసుకెళ్తాం. చూద్దామా, let's go.
Let's go.
Come on.
ఇక బ్రిడ్జ్ కింద అయితే ఇక్కడ నీడ సెలెక్ట్ చేసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ నీడ ఉంది కాబట్టి, పిల్లలు ఉన్నారు కాబట్టి, సో ఎండ ప్రభావం ఉండదు. ఫ్రెండ్స్, మేమైతే క్యాంపింగ్ టెంట్ తీసుకొచ్చినాం, ఎందుకంటే ఎండ ఉంటుంది కావచ్చు అని. కానీ మాకు బ్రిడ్జ్ కింద నీడ దొరికింది అని అయినా టెంట్ అయితే వేస్తున్నాం. ఎందుకంటే ఫ్రెండ్స్ ఫైనల్ అయితే క్యాంపింగ్ టెంట్ రెడీ చేసినాం. ఇక మన వాళ్ళందరూ ఉప్మా తినడానికి రెడీ ఉన్నారు. ఇక ఉప్మా తినేసి స్విమ్ చేస్తాం. సో ఇప్పుడు ఉప్మా తిన్న తర్వాత ఇక వాటర్లో అయితే స్విమ్ అయితే చేస్తాం. ఈ ఉప్మా అయితే మన సంతబావలో అయితే వేసిర్రు. ఎట్లుంటుందో టేస్ట్ చూసి అడగాల. చిన్న ఉప్మా ఎట్లుందిరా?
తినుంది.
అన్నయ్య.
కానీ ఎట్లుంది
ఉప్మా లెక్కుంది.
అబ్బా వేసిండ్రా గ్యాప్లా.
సేటు ఉప్మా ఎట్లుంది?
ఇక మేం చేసింది కాబట్టి జబర్దస్త్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక స్విమ్మింగ్ టైం అయితే అయిపోయింది. నీళ్ళు బాగాలేవు కానీ ఎట్లా ఇంత అడ్జస్ట్ చేసుకుని అయితే తాను చేస్తాం చూడండి.
ఫ్రెండ్స్ నీళ్ళైతే ఎక్కువ లేవు, కానీ ఉన్న దాంట్లో అయితే ఎంజాయ్ చేస్తాం. సో ఇక్కడ మోకాళ్ళు అంత నీళ్ళు లేవు, ఇట్లే ఉండాలి పిల్లలు ఉన్నప్పుడు, ఎందుకంటే మాకు ఏ టెన్షన్ ఏమి ఉండదు అంటే ఎక్కడ దుంకినా ఏం కానట్టు. అన్నా ఇక్కడ కొంచెం లోతు ఎక్కడ ఉంది?
అరే నా
ముందు సంతోషం ఎత్తేసిన కదా, అలా బిడ్డ ఏడ్చింది, మళ్ళీ ఇద్దాం. ఇగో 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 ఏడుతున్నా వాళ్ళ డాడీ పాపం. ఇగో తీసుకో తీసుకో తీసుకో, ఈ డాడీని ఏమన్నా తీసుకో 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 తీసుకో.
ఏ పప్పయ్యా
కన్నా నీళ్ళు పోయి
ఇయ్యా
ఇగో వీడియో షూట్ తక్కువ ఉంది, ఇగో ఫోటో షూట్ ఎక్కువ అవుతుంది. వీడికి నీళ్ళు వస్తుండు, ఆడికి ఒకళ్ళు ఫోటో తీయాలట, ఆడ ముగ్గురు కూర్చున్నారు.
ఏ గంట పోయా. అరే కానీ ఈత కొడతావా నువ్వు?
ఈత కాదే, దాని తాత కొడతా.
అరే ఈ డైలాగు ఎప్పుడో విన్నారా? దాని తాత కాదు కదా, దాని ముత్తాత కూడా కొట్టలేవు నువ్వు.
ఇటు
చిన్న కాదురా పెద్ద.
ఫ్రెండ్స్ ఇక మనోళ్ళు చేపలు పడుతుర్రు, గజ చేపలు పట్టేవాళ్ళు వీళ్ళందరూ.
అక్క
ఏ ఇవాళ ఫ్రై ఫ్రై చేసుకుండే ఇప్పుడు
పడ్డాయా పడ్డాయా?
అంటే ఫ్రై
ఇలా సోమవారం కానీ రేపు రేపు రేపటికి వరకత్తాయి.
గిడే అక్క నువ్వే
ఫ్రైకి అయితే మనకత్తా
ఇక్కడ కాదు, నీళ్ళ.
చూడండి చేపలు పడుతుర్రు, చేపలు పడుతుర్రు. ఒకటన్నా పడ్డదో చూద్దాం.
ఫ్రై మందం పడితే
పడ్డ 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 చేపడ్డ.
అగో పెద్ద చేప పడ్డాయి, పెద్ద చేప పడ్డాయి, పెద్ద చేప పడ్డాయి.
గిటు గిటు కొట్టు, గిటు కొట్టు, గిటు కొట్టు, గిటు కొట్టు. మంచి రాలే.
చేపలు పట్టడానికి వచ్చిర్రు ఫ్రెండ్స్. ఇప్పుడు సేటు నేను కబడ్డీ ఆడుతున్నాం.
కబడ్డీ గీత
ఇది గీత, గీత మలిగిపోతే నాకే తెలియదు.
నాకు కూడా తెలియదు.
ఫస్ట్ నేను వస్తున్నా.
ఏ నేనంత పడుతున్నా.
అదా అదా అదా
కబడ్డీ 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 కబడ్డీ.
అమ్మ బచాయించింది, మీద నీళ్ళు కొట్టింది. మన అయిపోయినా కదా.
కబడ్డీ కబడ్డీ
ఇదా ఇప్పుడు చూసుకుందాం.
పోయేదత్త ఇక్కడ ముత్యాలు దొరుకుతాయి.
ముత్యాల.
కబడ్డీ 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 కబడ్డీ
విరాట్ వాళ్ళు ఆట విరాట్ వాళ్ళు
గంత దూరం
అక్కడ
అరే అమ్మ తల్ల పడుతుంది, అమ్మ తల్ల పడుతుంది.
ఇప్పుడు గీత ఆడినావు.
అయిపోయి గీత ఆడిన అయిపోయి గిదే.
రమ్మత్.
కబడ్డీ కబడ్డీ. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే కొద్దిగా లోతు ఎక్కువగానే ఉంది, మునగచ్చు ఇక్కడ మొత్తానికి అయితే.
అట్లా వాటర్ వస్తున్నాయి, ఇట్లా వాటర్ వస్తున్నాయి ఇక్కడ, అందుకే కొంచెం లో లోతు ఎక్కువ ఉంది.
అది వాళ్ళు అనుకుంటే వాళ్ళకే.
సందుగాక ఉన్నాడు, మిక్సర్ ఏమన్నందుకు ఇలా లేసిండు, డైరెక్ట్ వస్తుంది.
అది వాళ్ళే అందుకుంటారు బావ, ఎందుకంటే నీళ్ళ స్పెషల్ అటే ఉంది.
అయ్యో అత్త అది
అన్నయ్యది సంకల్పం గట్టి ఉంది.
సంతుని సంకల్పం గట్టిగా ఉంది, మీకేమవుతున్నావు తప్పించి ఇట్రా గట్ట ఒడ్డు అవుతా పోతున్నావు.
అన్నయ్య నువ్వు సమ్ము అటే అలాగే. ఏంద్ర సమ్ము ఇవాళ ఏం మాట్లాడతలేవు?
బ్యాలెన్స్ లేవా ఆంటీ? డైరెక్ట్ నోట్లోనే వేసుకో.
ఇగో తెచ్చుకున్న మిక్సర్ అయితే బుక్కుతురు, తిన్న ఉక్కు మరిగిందట.
ఇంకా ఐదు ప్యాకెట్లు వచ్చాయిపో,
ఏంటి
ఇంకా బాగా అయిపో అంటున్నా.
అన్నం ఉంది, పప్పుసారు తినచ్చు ఇప్పుడు.
సరే.
వాళ్ళు అక్కడ మంచిగా మిక్సర్ తింటే వీళ్ళు ఇక్కడ ఇద్దరు ఆడుకుంటారు. ఇక్కడ కొంచెం లోతు ఎక్కువ ఉంది కదా, అందుకోసమనే ఈత కొడతారు ఇప్పుడు. ఈత కొట్టరు, ఈత కొట్టరు చూద్దాం.
చూసిలానే ఎంత దూరం పోతున్నాం. ఫ్రెండ్స్ వావులా స్విమ్మింగ్ చేసేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే లొకేషన్ కాడికి అయితే వెళ్తాం, ఎందుకంటే ఫుడ్ ఉంది కదా, ఈటింగ్ చేసేందుకు అయితే వేరే లొకేషన్కి అయితే వెళ్తాం.
ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఇక యాన్ దగ్గరికి వచ్చినాం. నెక్స్ట్ తినడానికి అయితే వేరే లొకేషన్కి అయితే వెళ్తాం. Going to next location.
Food eating బాగా టైం అవుతుంది ఇప్పటికి, లేట్ బాగా అయింది.
నాలుగు అవుతుంది దగ్గర దగ్గర.
జుమ్ బంద్ ఉంది.
ఇక తినే టైం అయింది. సో తెచ్చుకున్న ఫుడ్ అంతా ఇక్కడ పెడుతున్నాం.
గంగలకెళ్ళి కదా వచ్చింది.
అదే తినాలి రా, నువ్వు అదే తినాలి.
రమా వంటలు ఏమేమి స్పెషల్?
ఇగో పులిహోర, పప్పు, చారు, అన్నం.
పులిహోర పప్పుచారు అయితే కాంబినేషన్ మస్తు ఉంటుంది తెలుసా? ఎప్పుడైనా ట్రై చేసిరా?
అవునా? మెల్లగానే.
సూపర్ ఉంటుంది పులిహోరలో పప్పుచారు కలుపుకుంటే.
ఇగో మరిగో పప్పు.
సంత కొద్దిగా ఎక్కేయరు. సేటుకు పప్పు సారు అంటే బాగా ఇష్టం, ఎందుకంటే చికెన్ మటన్ తినడు కాబట్టి. చిన్న కన్నా టక టక తిని కార్లో ఆడుకుంటుండు.
కారు కాదు, ఏమంటారు, టాక్సీ.
ఏంటి
అరే కారణం అది
ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఇక్కడైతే తిన్నాం, ఇక ఇంటికి అయితే వెళ్తాం.
డబ్బా.
ఫైనల్లీ ఇంటికైతే చేరుకున్నాం.
ఇప్పుడు ఏమైంది
ఏమైంది?
ఫ్రెండ్స్ చూసారుగా, ఈ విధంగా అయితే మేమైతే ట్రిప్ అయితే చేసినాం టూ ఫ్యామిలీస్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక్కున్న ఒక Trends Adda. Bye bye.